మూతపడుతున్నటువంటి పరిచర్యలు కొన్ని ఉన్నాయి. వీటిని ఒకసారి మనం జ్ఞాపకం చేసుకుంటే ఏవి ఎందుకు కొనసాగించబడుతున్నాయి, ఏవి ఎందుకు కొనసాగింపబడట్లేదు అనేటువంటి విషయం ఆలోచన చేస్తే దానికి ఒకటే జవాబు, శిష్యరికం ఉన్న చోట కొనసాగించబడుతున్నాయి, శిష్యరికం లేని చోట మూతపడుతుంది పరిచయం. ఆ విధంగా చూస్తే మరి క్రీస్తు సంఘాలు మొట్టమొదటిగా ఈ ఆసియా భారతదేశ ప్రాంతంలో, భూటాన్ ప్రాంతంలో, సిక్కిం ప్రాంతము, అస్సాం ప్రాంతంలో ఫస్ట్ క్రీస్తు సంఘాలు అనేటువంటివి. అప్పుడు కెనడా నుంచి వచ్చినటువంటి మిషనరీలు భారతదేశానికి రావాలనే ఉద్దేశంతో ఆటంకాల చేత ఎలా ప్రభావం పరిచయం చేశాడు, ఎలాగ పరిచర్య సౌత్ ఇండియాలో తమిళనాడు నుంచి కేరళ నుంచి ఈ పరిచర్య ప్రారంభించబడిందని ప్రయత్నం చేసినప్పటికీ అప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో అక్కడి నుంచి చేసి వెనక్కి వెళ్ళిపోయారు. ఆ చరిత్ర క్రీస్తు సంఘాల చరిత్ర. దాని తర్వాత ఆ చరిత్ర చదివినటువంటి జేసీ బెయిలీ గారు అనేటువంటి ఒక సువార్తికుడు, ఒక ఎవాంజలిస్ట్ సంఘ పెద్ద, ఆయన మళ్ళీ భారతదేశం మీద ఒక ఆశ కలిగి సిక్కింలో జరిగినటువంటి పరిచర్యని పుస్తకం చదివి ఆ పుస్తకాన్ని, బైబిల్ని ఆయన బ్యాగ్ లో పెట్టుకుని భారతదేశం వచ్చాడు. అది ఈ భారతదేశ క్రీస్తు సంఘ చరిత్ర. వచ్చినప్పుడు ఆయన తమిళనాడు ప్రాంతంలో మెడ్రాస్లో దిగి మద్రాస్ ప్రాంతాల నుంచి ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, మధ్యప్రదేశ్, ఢిల్లీ, హర్యానా, నాకు బెంగాల్ వెళ్ళి ఈ భారతదేశంలో సంఘాలు స్టార్ట్ చేశారు. అలాగా స్టార్ట్ చేసినప్పుడు ఒక ఆంధ్రప్రదేశ్లోనే ఆయన సమయంలో సుమారు నాకు రీసెంట్గా చాలా వృద్ధుడు, ఎంతో కాలం నుంచి క్రీస్తు పరిచయం చేస్తున్నటువంటి నాకు చెప్పింది ఏంటంటే, నాకు అప్పటికి అనుభవం లేకపోవడం వల్ల జాన్సన్ నూట యాభై ఎనిమిది మిషనరీలు ఉండేవారు ఆంధ్రప్రదేశ్లో అని చెప్పాడు. ఎంతమంది అంటే నూట యాభై ఎనిమిది మంది.
నూట యాభై.
తర్వాత రెండో తరం, తర్వాత మూడో తరం. ఇప్పుడు మనం ఆలోచన చేస్తే నూట యాభై ఎనిమిది మంది మిషనరీ పరిచర్యలు ఆంధ్రప్రదేశ్లో ఉన్నాయా అనే ప్రశ్న వేస్తే మనకు వస్తున్నటువంటి దాని ప్రకారం అవి తరిగిపోయినాయి అనేటువంటిది ఆయన నాకు చెప్పినటువంటి ఎవిడెన్స్. ఎందుకు తరిగిపోయినాయి? ఎందుకు నూట యాభై నుంచి సుమారు అరవై అరవై సంస్థలు బలంగా నిలబడుతున్న సంస్థలు ఆంధ్రప్రదేశ్లో ఉన్నాయి అంటే శిష్యరికం అనేటువంటిది లేకపోవడం వల్ల, తర్వాత తరాన్ని పరిచర్య కొరకు సిద్ధపరచకపోవడం వల్ల.
సో ఈ శిష్యరికము అనేటువంటిది యేసుక్రీస్తు నుంచి ప్రారంభించబడినటువంటి విషయమే. ఈ శిష్యరికము అనేటువంటిది పాత నిబంధనలో కూడా చూస్తే దేవుడు ఒక్కొక్కరిని లేపుకుంటూ వారిని సిద్ధపరచుకుంటూ ఆయన కొరకు ఏర్పరచుకున్న విధానం. అదే పన్నెండు మంది శిష్యులు అపోస్తుల నుంచి చూస్తే ఈ దినాన్ని ఈ యొక్క భూదిగంత సువార్త జరిగిందంటే మీరు శిష్యులుగా చేయుడి అనేటువంటి ఒకే ఒక పిలుపే, మీరు శిష్యులుగా చేయుడి అనేటువంటి ఒకే ఒక పిలుపే ఈ దినాన్ని ప్రపంచమంతా కూడా క్రైస్తవులకు ఈ సువార్తను అందించడానికి ఒక ప్రయాణం. సో నేను అడిగేది ఏంటంటే మీరందరూ కూడా ఆ తలంపు కలిగి ఉండాలి. నేను నాతో పరిచర్య అనుకుంటే ఈ సువార్త విస్తరణే కానీ, లేక సువార్త వ్యాప్తి కానీ, సువార్త తరం వెంబడి తరం కూడా సువార్త ముందుకు వెళ్ళాలి అంటే నువ్వు ప్రప్రదంగా నీకు ఉండేటువంటి ఫౌండేషన్, ప్రప్రదంగా ఒక్కొక్క ప్రతి సేవకుడికి ఉండవలసినటువంటి పునాది అంటే నేను ఒక శిష్యుడిని, నా మరణంత వరకు నేను తయారు చేయాలి శిష్యుడు. అది లేకుండా ముందు నీ సస్టైనబిలిటీ, నీ స్టాండింగ్, నీ పరిచర్య గురించి నువ్వు ఆలోచన చేస్తా అనుకుంటే నీ ఎదుగుదల స్లో ఉంటుంది. అదే కాంపౌండింగ్ ఎఫెక్ట్ అంటారు. కాంపౌండింగ్ ఎఫెక్ట్ అంటే ఒకటి ప్లస్ ఒకటి రెండు, లేదా రెండు ప్లస్ ఒకటి మూడుగానే ఉంటది. కానీ రెండు ఇంటూ రెండు నాలుగు, నాలుగు ఇంటూ నాలుగు పదహారు, పదహారు ఇంటూ పదహారు అక్కడి నుంచి నాకు లెక్కలు రావు, నేను లెక్కేసుకున్నాను. సో దాన్ని కాంపౌండింగ్ ఎఫెక్ట్ అంటారు, విస్తరణ అంటారు. అది శిష్యుడికి ఉన్నటువంటి మీరు శిష్యులను మీరు శిష్యులను సిద్ధపరిచేవాళ్ళు, ఏర్పాటు చేసేవాళ్ళు. ఇప్పుడు మన దగ్గర జాన్ ప్రసాద్ గారు ఉన్నారు. జాన్ ప్రసాద్ గారి తండ్రి గారి పేరు బాబురావు గారు. బాబురావు గారు క్రీస్తు సంఘంలో పరిచయం చేశారు. బాబురావు గారి కుమారుడైనటువంటి జాన్ ప్రసాద్ గారు చేశారు. జాన్ ప్రసాద్ గారి కుమారుడైన డగ్లస్ చేశారు.
డగ్లస్.
ఆయన ఎంతమంది తెలుసు జాన్ ప్రసాద్ గారు? ఒకసారి నిలబడి. మూడు తరాలు అంటే మూడు తరాలు సేవలో ఆ కుటుంబంలో బాబురావు గారు ఆయన ఒక్కరిని సేవ చేయాలి. ఆయన ఆయన యొక్క సోదరుడు కూడా పరిచర్యలో ఉన్నాడు. వాళ్ళిద్దరు అలాగా వాళ్ళ కుమారుడు పరిచర్యలో ఉన్నాడు, ఆయన కుమారుడు కూడా పరిచయం. సో అక్కడ ఏమైంది ఆ కుటుంబము ఆ యొక్క సువార్త కూర్చోండి, ఆ సువార్త పరిచర్య ముందుకి విస్తరించబడింది. సో ఈ ఇప్పుడు సుమారు యాభై ఎనిమిది అరవై మిషనరీలే క్రిస్టియన్ మిషనరీలు ఆంధ్రప్రదేశ్లో ఉన్నాయి. వాళ్ళెవరు అంటే వాళ్ళ తండ్రులు వాళ్ళ కుమారులు తయారు చేశారు, వాళ్ళ కుమారులు మళ్ళీ వాళ్ళ కుమారులు మిషనరీలుగా చేశారు. కాబట్టి ఇప్పుడు భారత ఆంధ్రప్రదేశ్లో కొన్ని మిషనరీ సంస్థలు ఈ రోజు కూడా కంటిన్యూ అవుతాయి. కుమారులు అవ్వచ్చు, అల్లుళ్ళు అవ్వచ్చు, మేనల్లుళ్ళు అవ్వచ్చు, ఎవరో ఒకరిని వాళ్ళ కుటుంబంలో వచ్చి ఈ పరిచర్ని వారి భుజాల మీద భారంగా ముందుకు తీసుకెళ్లేటువంటి తత్వం ఉన్నటువంటి ప్రజెంట్ ఎగ్జిస్టింగ్ మిషనరీస్ ఉన్నటువంటి మిషనరీ. ఇప్పుడు నెక్స్ట్ జనరేషన్ మిషనరీ అని ఒకటి ఉంది మన క్రీస్తు సంఘాల్లోనే. దాంట్లో నేను కూడా ఉన్నాను. ఒక సుమారు ముప్పై మంది ఉన్నాం. అంటే ముప్పై మందికి వచ్చింది అంటే అసలు ఎంతమంది ఉండాలి? నూట యాభై శిష్యరికం మూడు వందల యాభై మూడు వందలు అవ్వాలి, మూడు వందలు అవ్వాల్సి తొమ్మిది వందలు అవ్వాలి. ఇప్పుడు ఉండేటువంటి రెండో తరం మిషనరీలు మనం అందరం కూడుకుందామంటే ఎంతమంది వచ్చి ఉండాలి? తొమ్మిది వందల మంది మిషనరీలు క్రీస్తు సంఘంలో ఇప్పుడు కూడుకోవాలి. ఎంతమంది కూడుకుంటున్నాం అని చెప్పాను? ముప్పై నుంచి యాభై. ఇది ఎదుగుతున్నటువంటి సంఘమా, తరిగిపోతున్న సంఘమా? ఒకసారి మనం ఆలోచించాలి. అదే మనం కొంత అంగీకరించాం, వారి డాక్టర్ని అంగీకరించాం, వారి సువార్త విధానాన్ని అంగీకరించాం. యేసయ్య స్థాపించినటువంటి దానికి మా నన్ను నేను అనారోగ్యంగా ఉండడం వల్ల వెళ్ళలేదు, కానీ నన్ను ఒక ముఖ్య అతిథిగా నడిపించారు. ఒక్క సేవకులే నాలుగో తరం మందిని నిలబెట్టారట. ఆ వీడియో నాకు పంపారు. నాలుగో తరం సేవకులు నిలబడండి అని ఆ సభలో మహాసభలో నిలబెడితే వాళ్ళు మూడు వేల మంది నిలబడ్డారు. మనం ఎంతసేపు ఇతరులు విమర్శించి బ్రతకడమే క్రీస్తు బ్రతుకు కాదు. ఇతరులు చేస్తున్న సేవ విధానాన్ని చూసి కూడా మనం సరి చేసుకోవాల్సిన సేవా విధానం క్రీస్తు సంఘంలో మనం కూడా కలిగి ఉండాలి. వాళ్ళు ఎంత విస్తరించారు, ఎంతకాలం క్రితం ఆయన యేసయ్య మహా అయితే ఎనభై సంవత్సరాల క్రితం ప్రారంభించబడిన పరిచర్యలు, అరవై సంవత్సరాల క్రితం పరిచయం పరిచర్యలు మూడో తరం సేవకులు నిలబడండి అయ్యా అంటే మూడు వేల మంది చిల్లర నిలబడితే విస్తరిస్తున్నటువంటి శిష్యరికమా? మేము సత్యాన్ని బోధిస్తున్నాం, సత్యాన్ని కలిగి ఉన్నాం, వాక్యం మాది సత్యం అని చెప్తున్నాం, మనది నిజమైన శిష్యరికమా? ఆలోచించాలి. ఆలోచన చేయండి సార్. అందుకే కొన్ని మనం చూసి నేర్చుకునేటువంటి సత్య విధానాన్ని మనం గమనించుకోవాలి. ఇండియాలో లార్జెస్ట్ నెంబర్ ఆఫ్ చర్చెస్ ఉన్నదానికి ఇప్పుడు బీజేపీ ప్రభుత్వం ఒక ఆలోచన చేసింది. చూసి అది Church of North India, Church of South India మన ప్రాంతంలో సిఎస్ఐ వాళ్ళు సుమారు ఎనిమిది లక్షల మంది చర్చిలు భారతదేశంలో కలిగి ఉన్నారు. తరుగుతున్న సంఘం ఏది, ఎదుగుతున్న సంఘం ఏది చెప్పండి. శిష్యులు తరుగుతున్న సంఘం ఏది, ఎదుగుతున్న సంఘం ఏది? అదే ఛాలెంజ్ మనం కలిగి ఉండాలి సేవకులుగా. నేను ఒక శిష్యుడిని, నేను ఒక శిష్యుడిని. ఈ రోజు నుంచి మరి నేను సామాన్ రాజు గారు కూడా చెప్పేది ఏంటంటే, మీ మీ సంఘాన్ని నుంచి ఒక యవనస్తుడి మీటింగ్స్ తీసుకునేటువంటి ముందే సార్, వాళ్ళకు కూడా ట్రావెల్స్ స్టైపెండ్ ఇద్దాం. మీరు ఒక్కొక్క మీ తర్వాత నా కొరకు కాడి మోసే ఒక యవనస్తుడు నా సంఘంలో ఉన్నాడు అనేటువంటి ఒక వ్యక్తిని మీరు కూడా వచ్చి సేవ కొరకు, భవిష్యత్తు కొరకు, భవిష్యత్ సంఘాన్ని కొరకు మీరు ఒక యవనస్తుడిని మీ కుటుంబాల నుంచి కానీ మీ సంఘంలో వచ్చి వస్తేనే మనము సేవ సిద్ధపడతాం. నేను గత కొంతకాలం సిక్ అయ్యాను. పన్నెండు రోజులు నేను హాస్పిటల్లో ఉన్నాను. ఇంటికి వచ్చిన కాడి నుంచి ప్రతిరోజు ఏదో ఒక టైంలో నేను జోలితో మాట్లాడుతున్నాను. నా మాట ఏదై ఉంటుంది దీన్ని బట్టి, నా బోధ ఏదై ఉంటుంది దీన్ని బట్టి, బాధ్యత అనేటువంటిది ఎక్కువ. ఏ సమయంలో ఏమైంది ఏమో తెలియనప్పుడు నా బాధ్యత ఏమి ఉంటుంది, దీని భవిష్యత్తు నేను ఏ విధంగా ఆలోచన చేయాలి? నా తండ్రి గారు ఆలోచన చేశారు, ముప్పై ఐదు సంవత్సరాలు చేశారు. మధ్యలో ఆరు సంవత్సరాలు సాగం సాగం జాన్సన్ శామ్యూల్ జాన్ గారు చేశారు. తర్వాత నేను ముప్పై సంవత్సరాలు తీసుకున్నాను. సో ఆల్మోస్ట్ డెబ్బై సంవత్సరాల ప్రయాణం ఈ ప్రయాణం. ఈ డెబ్బై సంవత్సరాల ప్రయాణం తర్వాత దీన్ని తలవేసే ప్రయాణంగా నేను చేయాలా, ఇది ఇంకా విస్తరించే ప్రయాణంగా నేను చేయాలా అనేటువంటి ఆలోచించడమే సేవకుడికి ఉండవలసినటువంటి ధైర్యమైనటువంటి పరిచయం. మిమ్మల్ని ఎలా ఉండమన్నాడో తెలుసా దేవుడు? ధైర్యంగా ఉండమన్నాడు. ఎందుకు ధైర్యంగా ఉండమన్నాడు మనల్ని? నేను మీకు తోడుగా ఉన్నాను కాబట్టి. నేను మీకు తోడుగా ఉన్నప్పుడు మిమ్మల్ని మనం పిరికివాడుగా ఉండమంటాడా? మన మాట పిరికితనం ఉండకూడదు, మన ఆలోచన పిరికితనం ఉండకూడదు, మన తలంపులు పిరికితనం ఉండకూడదు, మన అడుగులు పిరికితనం ఉండకూడదు. పిరికితనం అనేటువంటిది సేవకులకు ఇచ్చింది కాదు. నేను మీతో ఉన్నాను, నేను మీతో ఉన్నాను అనేటువంటి విషయాన్ని మనం గమనించుకున్నప్పుడు, మనము మనం మనం ఆలోచించినటువంటి విషయాన్ని గమనం చేసుకున్నట్లయితే, యెహోవా తన ప్రజలకు బలమును అనుగ్రహించు, యెహోవా అనుగ్రహించును, యెహోవా తన ప్రజలకు సమాధానం కలుగజేసి వారిని ఆశీర్వదించును. ఇది కీర్తన గ్రంథంలో కీర్తనకారుడు ఇరవై తొమ్మిది అధ్యాయం పదకొండవ వచనంలో చెప్తుంది ఏంటంటే, యెహోవా మీకు బలము కలుగ చేసేవాడుగా ఉన్నాడు. ఆయన నీకు నాకు బలాన్ని కలుగ చేసేవాడుగా ఉన్నప్పుడు పిరికితనం కలిగిన సేవకులమైతే అసలు సేవ వద్దు. మనం మనం ముగించేద్దాం. నేను చేయలేను, నా వల్ల కాదు, నేను సేవ కంటే ఆ ప్రాంతము ఈ ప్రాంతము ఏంటి, నాకు ధైర్యం లేదు, నేను ధైర్యంగా మాట్లాడలేను, నేను ఈ యొక్క వాక్యాన్ని ప్రేమపూర్వకంగాను సత్యంతోనూ ఆదరణతో దయగలిగి నేను బోధించలేను అంటే ఆయన బలం మనకు వేస్ట్. యెహోవా బలం నీకు నాకు వేస్ట్.
నీకు నాకు ఖచ్చితంగా వేస్తుంది. అసలు సేవకులని మనం మాట్లాడినప్పుడు, అవతల వాళ్ళతో మాట్లాడినప్పుడు, అవసరమైనప్పుడు ఆదరణతో కూడిన మాట, అవసరమైనప్పుడు ప్రేమతో కూడిన మాట, అవసరమైనప్పుడు గద్దింపుతో కూడిన, అవసరమైనప్పుడు ఖండంతో కూడినటువంటి ధైర్యం ఉంటేనే నువ్వు దేవుని బాధ్యత తీసుకో లేకపోతే. ఎందుకంటే ఆయనే చెప్తున్నాడు కదా, యెహోవా తన ప్రజలకు బలము అనుగ్రహించు. ఆయన అనుగ్రహించేవాడు ఉన్నాడు. ఇది ట్రస్ట్ చేయకపోతే ఎలా? ఇది నమ్మలేనటువంటి ప్రయాణం మనకి ఎందుకు? యెహోవా నాకు బలంగా ఉన్నాడు అనేటువంటిది లేకుండా బలహీనమైనటువంటి అడుగులు, బలహీనమైనటువంటి ఆలోచనలు, పెరుగుదలతో కూడినటువంటి ప్రయాణం దేవునితో మనం చేయడం ఎందుకు? ఆయనే తన మరి దావీదు మహారాజు లాంటి వ్యక్తి ఒక రాజులో ఉన్నటువంటి వాడే యెహోవాతో అంటాడు, నువ్వు నాకు బలంగా ఉన్నావు. ఆయన అన్నీ ఉన్నాయి, సమస్తం ఉంది. Is a fighter. ఒంటరిగా కూడా ఎలుగుబంటిని పులిని చంపగలిగిన ధైర్యం, ఒడిశలతో గొలియాతుని చంపగలిగినటువంటి వాడు. ఏమంటున్నాడంటే, నేను రాజరికం చేస్తున్నాను అంటే, నేను రాజ్యాన్ని పాలన చేస్తున్నానంటే, నేను రాజ్యాన్ని నడిపిస్తున్నానంటే యెహోవా నాకు బలంగా ఉన్నాడు. ఇది మనం గమనించుకున్నప్పుడు మనం ప్రతి నిమిషము కూడా గ్రహించుకోవాల్సిందంటే చాలా సింపుల్ ఇంగ్లీష్ వర్డ్ ఏంటంటే, దేవుడు నాకు సేఫ్, దేవుడు నాకు సెక్యూరిటీ. ఆ బలమైన మాట ఏంటంటే, my God is my safety, my God is my security. ఇది ప్రతి సేవకుడు నమ్మవలసిందే. అది ఎప్పుడైతే నమ్మామో, అది ఫ్యాక్ట్ అని ఎప్పుడైతే అనుకున్నామో, అది సత్యం అని ఎప్పుడైతే అనుకున్నామో, అప్పుడు నీ మనసులో ఏముంటుందంటే, ఈ మాట నేను అనడానికి కారణం ఆయన సన్నిధి నాకు తోడు. నువ్వు ఎప్పుడైతే భయపడ్డావో, ఎప్పుడైతే నేను చేతగాని అనుకున్నావో, ఎప్పుడైతే నేను చేయలేను అనుకున్నావో, నీవు నీ ప్రక్కన ఆలోచించేది ఏంటంటే ఆయన సన్నిధి నీతో లేదా. ఆయన సన్నిధి నాతో ఉంటే you can challenge, you are daring, you are definitely dashing. ఎప్పుడైతే ఇది నేను చేయలేను చేయలేను అంటే ఫస్ట్ థింగ్ ఏంటంటే నీ దగ్గర ఆయన సన్నిధి లేదు. ఎప్పుడైతే నేను బ్రేవ్, ధైర్యంగా డెఫినెట్ గా దావీదు ఎంత చెప్తున్నామని మాట్లాడుతున్నాడంటే దేవుడు ఒక వాగ్దానం చేశాడు, సదా మీతో నేను తోడుగా ఉంటాను, సదా మీకు నేను తోడుగా ఉంటాను అనేటువంటి విషయాన్ని ఆయన మనకి తెలియజేయడం అనేటువంటిది. అందుకే మనల్ని, మన ప్రయాణాన్ని, మన సువార్త ప్రయాణాన్ని, మన జీవిత ప్రయాణాన్ని, ఆఖరికి మన పరలోక ప్రయాణాన్ని ఆపగలిగిన వాడు ఎవడు లేడు. ఆఖరికి మన పరలోక ప్రయాణాన్ని కూడా ఆపగలిగిన వాడు లేడు అనేటువంటి నమ్మకముతోటి, విశ్వాసంతో, ధైర్యంతో సేవకుడు అనేవాడు మరణించే వరకు బ్రతకాలి.
అది అది మన ప్రయాణం, అది మన గోల్. కాబట్టి మనం మాట్లాడేటప్పుడు కానీ, మనం కమ్యూనికేట్ చేసేటప్పుడు కానీ ఆ సత్యమే మన ధైర్యం. ఆ సత్యంతో కూడినటువంటి మాటల్లోనే ఒక స్పష్టత. ఒక డైమండ్ అంటే డైమండ్ డైమండ్గా కట్ చేయకుండా డైమండ్ కాదు, ఒక రాయి, మామూలు రాయి. దాన్ని ఆ డైమండ్ కట్టర్ కటింగ్ చేయడం మొదలు పెడతాడు. దానికి ఎన్ని కోణాలు కట్ చేస్తాడో, కట్ చేసిన తర్వాత ఎన్ని కోణాలు వస్తాయో ఆ రాయికి అంత విలువ ఉంటుంది. అన్ని కోణాలు వచ్చిన తర్వాత దానికి అంత క్లారిటీ, రంగులో, దాని యొక్క రంగులో ఆ తెల్లని వజ్రంలో తెల్లగా బయటకు వచ్చే దాంట్లో కూడా దాన్ని రుద్దుతూ ఉంటాడు దాన్ని. అందుకే ఆ క్లారిటీ వజ్రం యొక్క ఖరీదు ఏమంటారంటే దానికి ఎన్ని కట్స్ ఉంది, దానికి ఎంత కలర్ ఉంది, దానికి ఎన్ని కోణాలు ఉన్నాయి. అప్పుడే డైమండ్ ఎలా విలువ కడతారు? ఎన్ని ఈ డైమండ్ పది లక్షలు అంటే కాదు, వాడు ఏం చేస్తాడు, భూతద్దంలో పెట్టి దానికి ఎన్ని కోణాలు ఉన్నాయి, అది ఎంత క్లారిటీగా క్లియర్గా ఉంది, దాని రంగు ఎలా ఉంది, కలర్ క్లారిటీ కట్ అంటారు డైమండ్, కలర్ క్లారిటీ కట్. అలాగే సేవకుడు అనేటువంటి వాడు ధైర్యంగా ఉండాలంటే నీలో ఎన్ని దెబ్బలు తగిలినటువంటి కోణాలు ఉన్నాయి నీలో, అయినా నీలో ధైర్యం ఉంది. అలాగే నీలో ఎంత క్లారిటీ ఉంది నీ యొక్క సువార్తలో, నీ సాక్ష్యంలో, అది దాంట్లో ఉన్నటువంటి విలువ ఉంది, దాంట్లో ఎంత తెల్లని క్లారిటీ ఉంది అందనమాట. సేవకుడు అనేటువంటి వాడు దేవుని బలము, ఆయన తోడుగా ఉన్నాడు అనే దానికి ఈ కోణాలన్నింటిలో మనం ప్రయాణం చేయడం. అలాంటి ప్రయాణంలో మనతో పాటు ఒక ఇద్దరు ముగ్గురు శిష్యులు తయారు చేసుకుని ముందుకు వెళ్ళడం. ధైర్యం, ధైర్యం, ధైర్యం. నోవాని తన సంఘాలు తీసుకొచ్చాడు. నా దగ్గరికి కొత్తగా సంఘాలు పాతోడిని, పాత గత పది సంవత్సరంలో ఉన్నటువంటి వాడు మంచోడే, కానీ బలహీనతల్లో ఉన్నవాడు, పెద్దలుగా చేయాలనేటువంటి తాపత్రయం ఉన్నవాడే, కానీ కొన్ని బలహీనతలు ఉన్నవాడు, పెద్దరికం అంటే చాలా ఇష్టం ఉన్నవాడే, కొన్ని బలహీనతలు. ఆ బలహీనతల వల్ల బలమైనటువంటి సంఘాన్ని సేవకుడుగా దాన్ని బలపరచలేకపోతున్నాడు. కానీ నిర్ణయం తీసుకున్నాడు, ఒక నిర్ణయం తీసుకున్నాడు. ఆ నిర్ణయంలో డీవియేషన్ అటు కానీ ఇటు కానీ తొట్టలా, తొట్టిలుంటే తొక్కేది ఎవరు? పెద్దలు. పెద్దలు అనేవాడిని ఎందుకంటే వాడు దేవుని భయం కలిగి ఉండాలనేది అనేది నా ఆశ. వాడు ఏదైనా అవ్వచ్చు, వాడు దేవుని భయం కలిగిన వాడైతే చాలన్నా అన్నాడు. నేను నా సంఘంలో కోరుకునేది ఏంటంటే నా పెద్దలు దేవుని భయం కలిగి అందరూ ఒక మాట మీద అభివృద్ధి చేయగలిగారు. ఎక్కడైతే ఒక మాట ఒక దేవుని భయం కలిగి ఉందో ఇలాంటి సంఘాలు కట్టబడతాయి.
రామాయణపురం లాంటి సంఘము, రామ రామవరం లాంటి సంఘము, సంజీవనగరం లాంటి సంఘము, ఉండి లాంటి సంఘము, ఇలాంటి సంఘాలు మనం మాదిరిగా ఎప్పుడు చేసుకుంటామంటే అక్కడ దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి పెద్దల్ని సేవకులైనటువంటి మీరు సిద్ధపరిచినప్పుడు సిద్ధపరిచినప్పుడు కార్యం జరుగుతాయి, కట్టబడతాయి, సంఘాలు అభివృద్ధి చెందుతాయి, సంఘాలు కార్యక్రమాలు చేయగలుగుతాయి. కాబట్టి దానికి కావలసినటువంటి ధైర్యం ఆ పెద్దలు తీసుకొచ్చి, యవనస్తులు తీసుకొచ్చి, అలా వీడు చాలా విశ్వాసం కలిగినవాడు, ప్రార్థన కలిగినవాడు, నమ్మకం కలిగినవాడు, ఎన్ని తలనొప్పులు వచ్చినా నేను వాళ్ళతో పోరాడి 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 దేవుని భయభక్తులు కలిగినటువంటి సంఘ నా సంఘంలో పెట్టుకున్నాను చెప్పగలరు. మొన్న కూడా వచ్చి ప్రార్థన చేయించాడు. వాడు వచ్చాక వాళ్ళు వాడు వచ్చాక ఇప్పుడు ఆ సంఘం ప్రక్కన ఉన్నటువంటి పన్నెండు సెట్లు మేము దమ్ముగా కొంటామన్నా మీ సహాయం కూడా అక్కర్లేదని చెప్పారు. That is change. అది ఎవరంటే సేవకుల వల్లనే అది పనిచేయాలి. ఇప్పటికే పెద్ద సంఘం, దాని పక్కన స్థలాలు అక్కర్లేదు. అప్పటికే బలమైన సంఘం, ఇలాంటి బలం వస్తుంది. ఎంత చర్చ ఎంత పైన కార్యక్రమం బాల్కనీ ఉంటుంది. అలాగే సంఘాలు ఎప్పుడు కూడా సంఘ పెద్దలకి ఏదో ఒకటి సంఘాన్ని గురించి చేయాలి అనే తాపత్రయం కలిగించవలసింది స్వార్థకులైనటువంటి మీరే. వారిలో ప్రేరణ, వారిలో ధైర్యం, వారిలో బలమైన ఆలోచనలు తీసుకురాగలిగినటువంటిది మీరే. కాబట్టి మీకు ధైర్యం ఉండాలి. ఎందుకంటే యెహోవా మీకు తోడుగా ఉన్నాడు, ఆయన మీకు తోడుగా ఉండేవాడు, ఆయన తన ప్రజలకు బలమును అనుగ్రహించేవాడు. ఇది ఎప్పుడైతే మనం గమనించామో, మనము ఆ దేవుని దృష్టిలో ఉన్నటువంటి ఆ దృష్టికోణం ఏంటంటే సంఘంలో ఉన్నటువంటి వారి యొక్క విశ్వాసం పెంపొందించాలి. మొట్టమొదటిగా మీరు బలమైన సంఘంగా ఉండాలంటే ముందు విశ్వాసం ఉండాలి. ఆ విశ్వాసం నుంచి మీరు పెద్దల్ని ఏర్పాటు చేసుకోవాలి. అలా పెద్దలు ఉన్నటువంటి సంఘం ఎప్పుడు కూడా అభివృద్ధి చెందుతూనే ఉంటుంది. శిష్యరికం ఇంపార్టెన్స్, పెద్దరికము బోత్ రెండు హ్యాండ్ ఇన్ హ్యాండ్ అన్నమాట. శిష్యరికము, పెద్దరికము. పెద్ద ఈరోజు మీరు ఎంటర్ అవగానే నేను ముందు కింద అందరిని ఎవరు చూశాను? నేను కింద మెట్ల దగ్గర కనపడటం అందరూ ఎవరు? పెద్దలు.
ఆ కార్య ఈ కార్యక్రమానికి వారు చేయూతనిచ్చుకుని పైన మీరేమో కార్యక్రమం జరుగుతుందంటే వాళ్ళ కార్యక్రమం ఈ కార్యక్రమం కొరకు పెద్దలందరూ కూడుకుని ఒక కార్యక్రమం చేస్తా ఉన్నారు. ఇది శిష్యరికము పెద్దరికం, శిష్యరికము పెద్దరికం. అందుకే కొరింథీయుల సంఘ ప్రకాష్ బోధిస్తున్నప్పుడు నా ఆలోచనలు, నా తలంపులు మనం ప్రతి సంఘం కూడా, ఎందుకంటే మనకు ఒక గ్యారంటీ ఇచ్చాడు దేవుడు, మనకి ఒక గ్యారంటీ ఇచ్చాడు. ఆ గ్యారంటీలో బ్రతుకుతున్నటువంటి మనం ఇప్పుడు ఎలా ఉన్నాము అంటే, మొదటి కొరింథీలో మొదటి కొరింథీ పదమూడో అధ్యాయంలో రాసిన కొరింథీ పత్రికే ఒక సెట్ పత్రికలన్నీ, పౌలు రాసిన పత్రికలన్నీ ఒక ఒక యాంగిల్, ఒక దర్పంలో కనపడితే, కొరింథీ పత్రిక ఒక్కటే ఒక దర్పం, మధ్యలో ఒక పుస్తకం మిస్ అయింది మనకి. యాక్చువల్గా మూడు పత్రికలే మన చేతిలో ఉన్న రెండు పత్రికలే, మూడో పత్రిక మనకి మన చేతికి రావాలి, ఎలా మిస్ అయిందో మిస్ అయింది. కానీ ఆ రెండు పత్రికల్లో ఉన్నటువంటి ఆలోచనలన్నీ మిగతా పత్రికల్లో ఆలోచనలన్నీ డిఫరెంట్. అందుకే కొరింథీ పత్రిక ఎప్పుడైనా మనం కోట్ చేస్తామంటే అది separate theology, separate entity, separate way of evangelism కొరింథీ పత్రిక. ఎందుకంటే ఆ ఉన్న పరిస్థితులు మిగతా సంఘాలు ఉన్న పరిస్థితులు కొరింథీ పత్రిక ప్రాంతం అంతా పెద్ద ఓడరేవు, ప్రపంచంలో ఉన్న ఓడలన్నీ వస్తూ ఉంటాయి. అంటే ప్రపంచంలో ఉన్న రకరకాల జనాభా అంతా అక్కడికి చేరుకుంటారు. ప్రపంచంలో తయారయ్యేటువంటి పందులు గుడారాలు చేయగలిగిందంటే కొరింథీ చేస్తే అది ప్రపంచంలో నాణ్యత కలిగినటువంటి గుడారం తయారు చేస్తుంది. అందుకే పౌలు అక్కడ గుడారం కుట్టి డబ్బులు సంపాదించి సేవ ఉంటాడు. ఆ గుడారాలు కుట్టడానికి, ఆ గుడారాలు అమ్మే టైంకి ఆ కొరింథీ పట్టణానికి సుమారు పది నుంచి అరవై లక్షల మంది గుడారం కుట్టేవాడు వస్తారంట అక్కడ. అలాంటి వాడి మధ్య పత్రిక రాశాడు. అంటే ఎంతమంది మనుషుల తత్వాన్ని మైండ్లో పెట్టి రాశాడో మనం కొరింథీ పత్రిక చదివేటప్పుడల్లా అది ఒక్క కొరింథీలకే, ఒక్క థెస్సలొనీకయులకే, ఒక్క గలతీయులకే, ఒక్క ఫిలిప్పీయులకే అది చూడదు. It is set of important letter. దాంట్లో ఆయన ఏం చెప్తూ ఉంటాడంటే పదమూడు అధ్యాయం పన్నెండవ వచనంలో, ఇప్పుడు అద్దములో చూచి చూచినట్టు సూచనగా చూస్తా ఉన్నాం. అంటే ఎవ్రీథింగ్ మనం దేవుడి గురించి చూసేటప్పుడు మనం మిర్రర్లో చూస్తున్నట్టు మనం చూస్తున్నాం, అద్దంలో చూస్తున్నాం. అప్పుడు ముఖాముఖిగా చూద్దాం. ఒక రోజు మనం దేవుడిని ఫేస్ టు ఫేస్ చూస్తాం. ఇప్పుడు ఈ వాక్యం ద్వారా మనం ఎలా చూస్తున్నామంటే దేవుడు మన జీవితాల్లో చేసినటువంటి కార్యాలు వాక్యం అనేటువంటి సత్యం నుంచి అద్దంలో చూసినట్టు చూస్తున్నాము. కానీ చూస్తున్నాం ఇప్పుడు కొంత మట్టుకే అద్దంలో చూడడం వల్ల ఎంతవరకు తెలుస్తుంది? కొంతవరకే మనము దీనిలో ఉన్నటువంటి సత్యాన్ని దాని నుంచి ఒక విషయాన్ని అయితే అప్పుడు నేను పూర్తిగా ఎరుగుబడిన ప్రకారం పూర్తిగా ఎరుగుదను. అంటే ఒక దినాన్ని నేను యేసుని ముఖాముఖిగా ఆ సంతోషం ఇప్పుడు మనం చూస్తున్న అద్దంలో చూస్తున్న సంతోషం ఇది భూలోక సంతోషాలాంటి సంతోషం, కానీ పరలోకంలో ఆయన ముఖాముఖిగా చూసేటువంటి సంతోషం ఇక్కడ చూసే సంతోషాలు ఏది వేటికి చెందిన దానికి అతీతమైన అద్భుతమైనటువంటి ఆనందాన్ని పట్టలేని సంతోషం పరలోకంలో ఆయన ముఖాముఖిగా మనము ఆయనతో ఫేస్ టు ఫేస్ చూస్తాం. ఇప్పుడు అద్దంలో ఈ అద్దంలో చూసేటప్పుడే ఫేస్ టు ఫేస్ చూసేదాన్ని మనం సిద్ధపడాలి. అంటే నువ్వు ధైర్యం కలిగినటువంటి సేవకుడుగా, శిష్యుని తయారు చేసే సేవకుడుగా, నీ సంఘాల్లో పెద్దలు తయారు చేసే సేవకుడుగా వెళ్ళినప్పుడు నువ్వు చేసినటువంటి పనికి పరలోకంలో నీ ఆనందానికి ముఖాముఖిగా చూసినప్పుడు it is something నువ్వు ఎప్పుడు కూడా భూమి మీద ఎక్స్పీరియన్స్ చేయనంత సంతోషాన్ని పరలోకంలో ముఖాముఖిగా చూసినప్పుడు నువ్వు పొందుతావు. అది చూడండి, మొదటి కొరింథీ పదమూడవ వచనంలో ఉంటాడు. వీటన్నింటినీ గమనించుకునేటువంటి మనం మన జీవితంలో ఆలోచించవలసినటువంటి గొప్ప ఫీలింగ్ ఏంటంటే, నీవు ఇంత అద్భుతముగా నీకు దేవుని ఒకసారి ముఖాముఖిగా చూస్తానన్నప్పుడు నువ్వు ధైర్యంగా బతకాలి. నీలో ధైర్యం సన్నగిల్లింది అంటే ఆయన యొక్క సన్నిధిని నువ్వు మర్చిపోతున్నట్టే. నీలో ధైర్యం సన్నగిల్లిందంటే ఆయన నీతో ఉన్నాడు, నీతో ఉంటాడు, నిన్ను నడిపిస్తాడు అనేటువంటి సత్యాన్ని నువ్వు మరిచి జీవిస్తున్నాడు. అది నువ్వు ఎప్పుడైతే జ్ఞాపకం జ్ఞానం కలిగి ఉన్నట్లయితే, ఎందుకంటే అది ఒక బలమైనటువంటిది కాబట్టి ధైర్యాన్ని ప్రాక్టీస్ చేయాలి. ధైర్యాన్ని ప్రాక్టీస్ చేయాలి. చేయాలి అంటే మనం ఆలోచించిన రీతిగా మనం చూసినట్లయితే ఈ ఈ కీర్తన ఇరవై తొమ్మిదో అధ్యాయంలో మనం చూస్తే చెప్తున్నాడు, ఇరవై ఎనిమిది నుంచి చూస్తే, నేను వాటిని వాటికి ఇరవై ఇరవై ఎనిమిది నుంచి చూద్దాం. కీర్తనలు ఇరవై తొమ్మిది, నేను వాటికి నిత్య జీవము ఇచ్చుచున్నాను కనుక అవి ఎన్నటికీ నశింపవు. సారీ, యోహాను సువార్త పదో అధ్యాయం, యోహాను సువార్త పదో అధ్యాయం ఇరవై ఎనిమిది నుంచి, యోహాను సువార్త పదో అధ్యాయం ఇరవై ఎనిమిది నుంచి. ఇది యోహాన్ యోహాన్ అనగానే మనం జ్ఞాపకం చేసుకోవాల్సింది ప్రేమ సువార్త. సో దేవుడు ప్రేమతో మనకు చెప్తుంది ఏంటంటే ఇరవై ఎనిమిదవ వచనం నుంచి, నేను వాటికి నిత్య జీవం ఇచ్చుచున్నాను కనుక అవి ఎన్నటికీ నశింపవు. తన గొర్రెల గురించి చెప్తున్నాడు. ఇది ఆయన గొర్రెల గురించి చెప్తున్నాడు యోహాను సువార్త పదో అధ్యాయం ఇరవై ఎనిమిదిలో. కనుక ఎవడును వాటిని నా చేతుల్లో నుండి అపహరింపడు. సో దేవుడు మనకి ఇచ్చిన శిష్యులే కానీ, దేవుడు మనకి ఇచ్చిన విశ్వాసులే కానీ, మనం మనం నడిపిస్తున్నటువంటి సంఘం నుంచే కానీ దేవుడు వాటిని ఎవరిని తమ నుంచి అపహరించలేడు. ఇరవై తొమ్మిదిలో వాటిని నాకు ఇచ్చిన నా తండ్రి అందరికంటే గొప్పవాడు కనుక నా తండ్రి చేతిలో నుండి ఎవడు వాటిని అపహరింపలేడు.
అందరికంటే గొప్పవాడు కనుక నా తండ్రి చేతిలో అపహరింపలేడు.
సో మనం సంపాదించాలనుకున్న శిష్యుల్ని కానీ, సంపాదించాలనుకున్న విశ్వాసుల్ని కానీ, సంపాదించాలనుకున్న మన సంఘంలో పెద్దల్ని కానీ ఎవ్వరు వాటిని మన నుంచి అపహరింపలేడు. నేను తండ్రిను ఏకమై ఉన్నామని వారితో టుగెదర్.
ఉన్నామని వారితో చెప్పు.
నేను తండ్రి ఏకమై ఉన్నాం. ఇప్పుడు మీ గురించి తండ్రితో నేను చెప్తూ ఉన్నాను. తండ్రి మీరు కూడా ఏకమయ్యే రీతిగా నేను తండ్రి ఏకమై ఉన్నాం, మీరు కూడా ఆయనతో ఏకమై ఉండండి అని చెప్పి పదిహేను అధ్యాయంలో కూడా చెప్తూ ఉంటాడు. దాన్ని బట్టి ఆయన ఇలా అంటున్నాడండి, చంపేద్దాం అనుకున్నారు. కానీ యేసుక్రీస్తు ధైర్యంగా బోధించాడు. ఈయన ఎలా మాట్లాడుతున్నాడండి, ఎలా మాట్లాడుతున్నాడండి ఈయన? ఆయన చెందిన వాడిని ఎవరు అపహరించలేడంటాడండి? ఆయన సంపాదించిన విశ్వాసాన్ని ఎవరు అపహరించలేడండి? ఇంత ధైర్యంగా చెప్తున్నాడు. అది ఇక్కడ పరిపాలకులు ఉన్నాం, ఇక్కడ ఉన్న పరిచయం ఉన్నాం, ఇక్కడ ఉన్నటువంటి జ్ఞానులు ఉన్నాం, ఇక్కడ ఉన్నటువంటి శాస్త్రులు ఉన్నాం. ఇంతమంది ఉంటే ఆయన వెంబడించిన వారిని, ఆయన నమ్మిన వారిని ఎవరు కూడా నన్ను అపహరించలేదు అంటాడండి. అసలు ఏంటి భేదం? ఆ తలంలోకి వెళ్ళిపోయారు అక్కడ. కానీ ఆయన చెప్పిన బోధ చాలా ధైర్యంతో కూడినటువంటిది. మనం కూడా మనం తయారు చేసినటువంటి శిష్యులే కానీ, విశ్వాసులే కానీ, సంఘాన్ని కానీ మనం తరించిపోయే వారిగా ఉండకూడదు. మనది వ్యాప్తి చెంది వృద్ధి చెందేటువంటి వారిగా మన సేవ ఉండాలి. అలాగే శిష్యుడికి చేయండి. దేవుడు మిమ్మల్ని దీవించుగాక.